హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MDTV veg food channel. ఈరోజైతే మన ఛానల్లో వచ్చేసి అరిసెలు చేసామన్నమాట. అంటే మేము కాదు, పక్కన ఆంటీ వాళ్ళు చేశారు. పాకం అది పట్టడానికి రమ్మంటే వెళ్ళాను నేను. చాలా బాగా వచ్చాయి అనమాట అరిసెలు, చాలా బాగున్నాయి టేస్ట్. అరిసెలు ఏంటంటే మెయిన్గా ఒక ఇద్దరు ముగ్గురు ఉండాలి కంపల్సరీ పాకం అది చెక్ చేసుకోవడానికి. ముందుగానే ఆంటీ 2 కేజీల బెల్లం తీసుకొని ముద్ద బెల్లం తీసుకున్నారు. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసి, వాటర్ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ వేసి ముద్ద బెల్లం తీసుకొని బాగా కరిగించి వడగట్టి పక్కన పెట్టారు. ఆ తర్వాత మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇలాగా ఎప్పుడైతే మనకి పెద్ద పెద్ద బబుల్స్ ఇలా వస్తాయో మంచి వాసన వస్తుంది, రంగు మారుతుంది. అప్పటి నుంచి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మనకి పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. కనీసం ఒక 3-4 సార్లు అయినా చెక్ చేయాలి, ఎందుకంటే వెంట వెంటనే వచ్చేస్తుంది. ఫస్ట్ ఒకసారి రాలేదు కదా అనేసి మనం చూస్తాము, ఆ తర్వాత వెంటనే వస్తుంది. ఇప్పుడైతే మనం నీళ్ళలో వేసినప్పుడు ఆ బెల్లాన్ని మనకి రౌండ్ రౌండ్గా వచ్చి లేతగా చాక్లెట్ లాగా ఉండలాగా రావాలన్నమాట. గట్టిగా రావద్దు, సాఫ్ట్గా ఉండాలి, గిన్నె కతుక్కోకుండా. అప్పుడు దింపుకోవాలి. 2 కేజీల బెల్లానికి 3 కేజీల బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఒక నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ క్లీన్ చేసుకొని మిల్లు అయితే పట్టించుకోవాలి. తడిపిండి కొంచెం ఎక్స్ట్రానే వేసుకోవాలి. 3 కేజీలు చేయాలనుకుంటే 4 కేజీలు బియ్యం వేసామనుకోండి, కొంచెం పిండి ఎక్కువగానే ఉంచుకోవాలి ఎప్పుడైనా. ఇది తడి బియ్యం పిండి గట్టిగా ప్రెస్ చేసి మూత పెట్టి పెట్టుకోవాలన్నమాట. బెల్లం పాకం వచ్చింది కదా మనకి, ఉండపాకం, లేత ఉండపాకం తీసుకోవాలి. దాంట్లో 2 స్పూన్ల నెయ్యి, అలాగే అంటే నేను 2 ప్యాకెట్ల వరకు పోసారనమాట నువ్వులు. నువ్వులు ఇష్టం, ఆప్షనల్ మాత్రమే. టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకవేళ పడని వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా పాకం వచ్చిన తర్వాత దాంట్లో నెయ్యి నువ్వులు యాడ్ చేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని కొంచెం తడిపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అది పట్టుకునే ప్రాసెస్లో అంటే తీయడం లేదనమాట, నేనే కొంచెం ఆయిల్ అది అటు ఇటు పెట్టడం అది చేశాను, అందుకే అప్పుడు ఆ బిట్టు మిస్ అయింది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం తెడ్డు లాంటిది, పెద్ద కర్ర లాంటిది, ఇది ఎప్పుడు ఇది కర్ర ఉంది కదా, ఎదురు బొంగ అంటారు, దాంతో అయితే ఎప్పుడు దాంతో మిక్స్ చేస్తారంట ఆంటీ వాళ్ళు. ఇంకా అదే యూజ్ చేశారు, దాంతోనే బాగా వచ్చింది. చెక్క అయితే గరిటె అయితే మన వల్ల కాకపోయేది, ఇంతకుముందు తెడ్డు ఉండేది, ఇప్పుడు బాగా గట్టిగా ఉంది ఆ కర్ర అయితే, దాంతో మంచిగా వచ్చిందనమాట. అలా వేసిన తర్వాత దానిపైన ఒక 2 కప్పుల వరకు నూనె వేసేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అరిసెలకి ఏంటంటే మెయిన్గా ఆయిల్ అయితే కొంచెం లైట్గా ఉండాలి, హీట్ మీడియం హీట్ ఉండాలి. ఇంకొంచెం మీడియం కంటే కూడా ఇంకొంచెం లోగానే ఉండాలి. అప్పుడే లోపల పిండి ఉడికి పైన మంచి చక్కగా పొంగుతాయి అన్నమాట అరిసెలు. ఇలా ఒక కవర్ కానీ లేదంటే పేపర్ కానీ, కొంతమంది ఆకు పైన కూడా చేస్తారు, అరిటాకు పైన కూడా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇంకా ఎవరికి నచ్చిన సైజులో వాళ్ళు అయితే చేసేసుకోవాలి. అరిసె వేసిన తర్వాత బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత పైకి తేలుతుంది కదా, అప్పుడు గరిటెతో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే మనకి పొంగుతుందన్నమాట అరిసె అనేది. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మనం 3-4 కేజెస్ కూడా ఒక 2 అవర్స్లో చేసుకోవచ్చు. కొంచెం అది ప్రాసెస్ పాకం వచ్చిన తర్వాతనే హడావిడిగా ఉంటుంది ఒక 5 మినిట్స్. ఇంకా ఆ తర్వాత నార్మల్గానే ఉంటుంది. ఈ రంగులైనా తీసుకోవచ్చు. ఇంకొంచెం బాగా డార్క్ కలర్ కావాలంటే ఇంకాసేపు రెండు వైపులా ఒక నిమిషం ఒక నిమిషం ఉంచేసుకొని తీసుకోవచ్చు. చాలా బాగా పొంగుతున్నాయి కదా, చాలా బాగా వచ్చాయి. మనకి హోల్స్ పడకుండా రావాలి అంటే కనుక పిండి కొంచెం మరీ లూజ్గా, కొంతమంది ఏమో మంచిగా ఉండాలి బాగుండాలి అని బాగా పొంగాలని కొంచెం పిండి తక్కువగా వేస్తారు, అంటే జారుడుగా ఉంటుంది అరిసె చేసేటప్పుడు. అలా కాకుండా కొంచెం లైట్గా మనం మిక్స్ చేసేటప్పుడు లైట్గా టైట్గా అయ్యేంత వరకు తడిపిండి వేసుకుంటూ కలిపామనుకోండి, అంటే మన చేతితో ముట్టుకుంటే ఉండలాగా అవ్వాలి. అలా కలిపితే కనుక మనకి షేప్ మంచిగా వస్తుంది, బాగా పొంగుతాయి. లేదంటే చేతిలో పట్టుకుంటే జారిపోయేలాగా ఉంచుకుంటే బాగుంటాయి టేస్ట్ అరిసెలు అవి కూడా. కాకపోతే ఎక్కువ హోల్స్ పడి తొందరగా పొంగవు, నూనె పీల్చుతాయి అనమాట, ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసాము. ఇది బాగుంది, ఇట్లా తీసాం. ఇంకా మొత్తం తీసేది నేనే, అందుకే వీడియో ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఒక చేతితో అరిసె తీసాను. మీరేం పిండి వంటలు చేస్తున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇటు సైడ్ మాత్రం అరిసెలు కంపల్సరీ చేస్తారు. చూసారా, ఆయిల్లోంచి పైకి వచ్చిన తర్వాత ఇలా ఉల్టా వేసుకోవాలి. కొంచెం పూరిలాగా ప్రెస్ చేస్తే చక్కగా పొంగుతాయి. ఇంకా సేమ్ అన్నీ కూడా యాజ్ టీజ్కి ఇలాగ చేసుకోవాలి. పక్కన నూనెలోంచి తీసిన తర్వాత అరిసెలు ఒత్తేది కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ ఏది ఉంటే అది దాని మీద వేసేసి లైట్గా ప్రెస్ చేసి ఒక బేషన్లో వేసుకోవాలి. ఇవన్నీ చేయడం అయిపోయిన తర్వాత ఒక చాప కానీ క్లాత్ కానీ వేసేసి దానిపైన పూర్తిగా చల్లారేంత వరకు ఉంచేసి ఆ తర్వాత డబ్బాలో పెట్టుకుంటే సాఫ్ట్గా అయితే ఇంకా సాఫ్ట్గా అవుతుంది. ఇదనమాట పాకం మెయిన్. దీనికి బియ్యం పిండి కొంచెం మెయిన్ మంచిగా రావాలంటే ఏం చేయాలంటే కొంచెం బియ్యం పిండి ఎక్స్ట్రానే పట్టించుకోవాలి. 3 కేజీలు వేసేదానికి 4 కేజీలు బియ్యం, 1 కేజీ ఎక్స్ట్రానే ఉండాలి తడిపిండి. ఇంకోటి పాకం బాగుండాలి. ఇలా కొంచెం సాఫ్ట్గా రావాలంటే కనుక కంపల్సరీ మనకి పాకం గిన్నెలో వేసినప్పుడు ఇలా చేతితో తీసుకుంటే కనుక రౌండ్గా వచ్చేసి మన చేతికి వచ్చేయాలన్నమాట పాకం. అలాగని గట్టిగా కాదు, లేతగా మెత్తగా ఉండాలి టచ్ చేసినప్పుడు. అలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు. చూసారా, ఇలా వచ్చాయన్నమాట. మొత్తానికైతే అయిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఏమేం పిండి వంటలు చేసుకున్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా అయిపోలేదు, ఇంకా మేము షాపింగ్కి వెళ్ళాలనేసి ఒక 1 అవర్ కూర్చొని వచ్చేసాను అనమాట. Thank you.